అంతగా నన్ను ప్రేమించి నన్ను అల్లారు ముద్దుగా చూసుకున్నారు. ఎన్ని కష్టాలైనా వాళ్ళే పడేవారు, నా వరకు రానిచ్చేవారు కాదు. అంత ప్రేమ వాతావరణంలో నేను పెరిగాను. మా నాన్నగారు అయితే చాలా మాట ఇంకా ఇంకా ఆయన ప్రతిరూపంగా నన్ను చూసుకునేవారు, అంత ప్రేమించేవారు. అమ్మ అయితే తను మానేసి మాకు పెడతా ఉండేవారు. అంతగా మమ్మల్ని పెంచుకున్నారు. అయితే మాకంటూ ఒక చిన్న వయసులో ఒక చిన్న కిళ్ళి కొట్టు ఉండేదండి. అందులో మాకు కొన్ని విగ్రహాలు ఉండేవన్నమాట. నేను ఫస్ట్ ఫస్ట్ అక్కడికి వెళ్ళి వాటికి మొక్కి నేను అక్కడ అంటే లేజర్ టైం అంతా అక్కడే గడిపేదాన్ని అండి. మా ఆర్థిక పరిస్థితులను బట్టి మాకు జీవనాధారం మా షాపే మాట. మా నాన్నగారు అయితే లైన్ తిరుగుతూ వ్యాపారం చేసేవారు. మా అమ్మగారు అయితే ఆ షాప్ నడుపుతూ మమ్మల్ని పోషించేవారు. అలాంటి సమయంలో నాకేం తెలీదు గాడ్ అంటే. వెళ్ళి నేను ఆ షాప్లో ఉన్నటువంటి, మా నాన్నగారి షాప్ కూడా బెల్లఫీదులో బట్టల షాప్ ఉండేదండి. ఆ షాపు కూడా విగ్రహాలు ఉండేవండి. ఫస్ట్ ఫస్ట్ వాటికి పూజ చేసి అగరబత్తి వెలిగించి మేము మా వ్యాపారాన్ని ప్రారంభించేవాళ్ళమండి. అదే మాకు తెలుసు. అయితే మాకు దేవుడి గురించి అసలు ఏమీ తెలియదండి అప్పట్లో. అంత అంధకారంలో మేము ఉన్నామండి. వాటికి నేను మొక్కుకునేదాన్ని అండి. మాకెంత వ్యాపారం వస్తే మీకు ఎన్ని డబ్బులు వేస్తాము అని అలా మొక్కుకునేదాన్ని. అయితే నాకు అవన్నీ తెలియదండి. మాకేంటంటే అసలు మాకు నిజమైన దేవుడి గురించి చెప్పేవాళ్ళు కూడా లేరు ఆ రోజుల్లో. మా యొక్క కుటుంబం అంటే మాకు అద్దింట్లో ఉండేవాళ్ళం అండి అప్పుడు. మాకు సొంత ఇల్లు చిన్నప్పుడే మా తాతయ్య గారు వాళ్ళు కట్టిస్తే మా నాన్నగారు దాన్ని 50,000కి అమ్మేశారండి. మేము అలాగే మా కట్టుకున్న బట్టలతో వచ్చినట్టుగా ఆ ఇంట్లోంచి వచ్చేసామండి. ఇంచుమించుగా 2 years నాకు అప్పుడు సొంత ఇల్లు అది నాకు తెలియదండి అప్పుడు. తర్వాత వెళ్ళి చూసుకున్నాం ఆ ఇల్లు ఎలా ఉంటుందో. అలాంటి స్థితిలో మేము చాలా కష్టాలు పడుతూ ఉండేవాళ్ళం అంటండి. రోజంతా కష్టపడ్డమండి, సోడాలు పట్టడము, అక్క, అమ్మ, అన్నయ్య, నాన్నగారు అందరం ఇంక ఇంటిల్లో పాది కష్టపడుతూనే ఉండేవాళ్ళమండి. అలాంటి పరిస్థితులండి. ఏది ఉంటే అది సీజనల్గా చేస్తూ ఉండేవాళ్ళం మా అమ్మగారు. అలాంటి పరిస్థితుల్లో మేము బ్రతుకుతూ ఉండేవాళ్ళమండి. అలాంటప్పుడు నాకు మా యొక్క పొరుగింట్లో క్రిస్టియన్ ఫ్యామిలీ ఉండేవారండి, ఎస్తేర్ రాణి ఆంటీ గారు. ఆ ఆంటీ గారు ప్రార్థన చేసుకుంటా వాక్యం చదువుకుంటూ ఉండేవారు. అది మా అక్కకి చెప్తూ ఉండేవారు అన్నమాట. మా జీవంగల దేవుణ్ణి తెలుసుకోండి, మీరు తెలుసుకుంటే మీ పరిస్థితులన్నీ బాగుపడతాయి, మీరు బాగుంటారు, ఆయన నమ్ముకుంటేనే పరలోకానికి వెళ్తాము అని చెప్తూ ఉండేవారండి. అవన్నీ మా అక్క వినేసి యేసు ప్రభు నీ సొంత రక్షణగా అంగీకరించేసి విగ్రహారాధన అది చేయడం మానేసిందండి.
మానేస్తే అప్పుడు నాకు కూడా అవన్నీ చెప్తూ ఉండేదండి, చిన్న నువ్వు ఇలాగా ప్రార్థన చేసుకో, నేను కూడా అలాగే నమ్ముకుంటున్నాను, నువ్వు కూడా ప్రార్థన చేసుకో చిన్న అంటే నాకు కోపం వచ్చేస్తుందండి. అమ్మ నాన్న మాట వినకుండా అక్కేంటి ఇలా తయారైంది అని చెప్పి చాలా నేను కోపగించుకునేదాన్ని అండి అక్కని. అయితే మాకు అక్క అంటే చాలా ఇష్టం అండి. అమ్మ అన్ని వ్యాపారం అది చేస్తుంటే అక్క మాకు వంట చేయడం, ఇంకా A to Z మమ్మల్ని చంటి బిడ్డలా చూసుకునేదండి. అన్నయ్యని నన్ను అంతలా చూసుకునేదండి. అప్పుడు మాకు తెలియదు అక్క ఏంటి ఇలా చేస్తుంది, అక్క ఏంటి ఇలా చేస్తుంది, అసలు అమ్మ నాన్న మాట వినట్లేదు, ఇలా ఏడుస్తూ కూర్చుంటుంది, ఎంతసేపు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తుంది అంటే నన్ను కూడా మధ్యలో పెట్టేసుకునేదండి. నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా కానీ తను కౌగిట్లో ఇలా పెట్టేసుకొని మా చిన్న మారిపోవాలి, మా చిన్న మారిపోవాలి అని ప్రార్థన చేస్తూ ఉండేదండి నా కోసం. చేస్తూ ఉంటే నాకు కోపం వచ్చేస్తూ ఉండేది, తను మారిందే కాకుండా మళ్ళీ నన్ను కూడా మార్చేద్దామని చూస్తుంది అని చెప్పి. అయితే నా కోసం అప్పుడు చేసిన ప్రార్థన ఎలా ఉందండి, నన్ను ఇలాగా దేవుడు రక్షణలోకి నడిపించారు. మరి అలా నేను గర్ల్స్ స్కూల్లో జాయిన్ అయ్యానండి 6th క్లాస్లో. అక్కడ మాకు ఒక టీచర్ గారు ఉండేవారండి. ఆమె హ్యాండిక్యాప్డ్ అండి, NCC teacher గారు, ఫిజిక్స్ చెప్పేవారండి మాకు. ఎప్పుడైనా వర్షం పడినప్పుడు లేజర్ టైంలో మాకు పరలోకం నరకం ఉంటుంది.